Hello friends, welcome back to our channel. అసలే దివాలా అంచున వేలాడుతున్న పాకిస్తాన్కు మరో భారీ షాక్ తగిలే అవకాశాలున్నాయి. దాదాపు 18 బిలియన్ డాలర్లను జరిమానా రూపంలో ఇరాన్కు చెల్లించాల్సి రావచ్చు. ఓ గ్యాస్ పైప్ లైన్ నిర్మాణం సకాలంలో పూర్తి చేయకపోవడంతో ఈ పరిస్థితి నెలకొంది. ఇటీవల Pakistan public accounts committee chairman Noor Alam Khan ఓ సమావేశంలో ఈ విషయాన్ని చర్చించారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గ్యాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ సెస్ రూపంలో సమీకరించిన 4 బిలియన్ డాలర్లను వినియోగించుకుని ఈ విషయాన్ని ప్రస్తావించారు. వాస్తవానికి ఈ నిధులను ఇరాన్ నుంచి పైప్ లైన్ల ద్వారా గ్యాస్ దిగుమతి చేసుకోవడానికి 3 మెగా ప్రాజెక్టులు నిర్మించేందుకు వినియోగించాల్సి ఉంది. కానీ ఆ ప్రాజెక్టులు నిలిచిపోవడంతో నిధులు నిరుపయోగంగా పడి ఉన్నాయి. ఈ పైప్ లైన్ ప్రాజెక్టు కనుక పాకిస్తాన్ సకాలంలో పూర్తి చేయకపోతే ఇరాన్కు అపరాధ రుసుం చెల్లించాల్సి ఉంటుంది. మరోవైపు ఇరాన్పై ఆంక్షలు ఉన్న సమయంలో పైప్ లైన్ నిర్మించి గ్యాస్ దిగుమతి చేసుకుంటే అమెరికా ఆగ్రహాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందని పాక్ భయపడుతోంది. ఈ నేపథ్యంలో ప్రాజెక్టుకు అమెరికా మినహాయింపునిచ్చేలా ఒప్పించేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఈ ప్రాజెక్టు పూర్తి కాకపోతే ఇరాన్ దాదాపు 18 బిలియన్ డాలర్లు అంటే భారత కరెన్సీలో సుమారు 1.4 లక్షల కోట్ల జరిమానా విధించే అవకాశం ఉందని పాక్ పెట్రోలియం శాఖ కార్యదర్శి వెల్లడించారు. ఈ నేపథ్యంలో తాము అమెరికా రాయబారితో చర్చించామని వెల్లడించారు. ప్రాజెక్టుకు అమెరికా మినహాయింపులు ఇవ్వని పక్షంలో ఇరాన్కు చెల్లించాల్సిన జరిమానా సొమ్మును అయినా ఇవ్వాలని కోరామన్నారు. తాజాగా Pak public accounts committee chairman కూడా ఇదే రకంగా స్పందించారు. విదేశాంగ శాఖ అధికారులు అమెరికా రాయబారితో మాట్లాడి పరిస్థితి తీవ్రతను వివరించాలని సూచించారు. దీంతో పాటు పెట్రోలియం శాఖ ఇచ్చిన రెండు ఆప్షన్లను కూడా వివరించాలని సూచించారు. వాస్తవానికి గ్యాస్ ప్రాజెక్టుకు కొన్నేళ్ల క్రితమే ఇరాన్, పాకిస్తాన్ చర్చించాయి. భారత్ కూడా ఈ పైప్ లైన్ ప్రాజెక్టులో భాగమైంది. కానీ ఆ తర్వాత వివిధ కారణాలతో ప్రాజెక్టు నుంచి వైదొలిగింది. ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్ అప్పు కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. రుణం ఇవ్వడానికి అంతర్జాతీయ ద్రవ్యనిధి విధించిన షరతులకు ఇటీవలే తలొగ్గింది. రుణ వడ్డీ రేటును 17% నుంచి 19% పెంచడానికి అంగీకరించింది. దీంతో 6.5 బిలియన్ డాలర్ల ఉద్దీపన ప్యాకేజీ నుంచి 1.1 బిలియన్ డాలర్ల అత్యవసర రుణం మంజూరుకు మార్గం సుగమమైంది. ఇలాంటి సమయంలో ఇరాన్కు ఏకంగా 18 బిలియన్ డాలర్లు చెల్లించాల్సి వస్తే పరిస్థితి మరింత దారుణంగా తయారవుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.